Aarogyasri పథకంలో కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం ఉండటంతో ప్రధాని మోడీ ఫోటో పెట్టాలని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఒత్తిడి తెస్తామన్నారు. శాసనసభాపక్షం నేతగా పార్టీ ఎవరిని నియమించినా కట్టుబడి ఉంటామంటున్న సూర్యనారాయణ గుప్తాతో మా bureau chief Srinivas face to face.
Nizamabad B J P M L A Dhanpal Suryanarayana Gupta ఉన్నారు మనతో. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సూర్యనారాయణ గుప్తా గారు, నిజామాబాద్ అర్బన్ ప్రజలు మేము ఆదరించడం పట్ల మీరు ఇచ్చిన హామీలు ఏంటి? వాటిని నెరవేర్చేందుకు ఏ కార్యాచరణతో ముందుకు పోతారు?
తప్పకుండా మేము ఎన్నికల్లో నిజామాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలు వందకు వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ విశ్వాసం నాకు ఉంది. దాంతోపాటు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి కొత్త స్కీములు, ముఖ్యంగా యువకులకు ఉపాధి కలిగించటానికి నేను ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టి వారికి ఉపాధి కల్పించే దిశగా నేను ప్రయత్నాలు చేస్తా. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులని పూర్తిగా నియోజకవర్గ అభివృద్ధికే నేను సద్వినియోగం చేస్తా. ఒక పర్సెంటు ఎటువంటి కమిషన్ లేకుండా, ఎటువంటి ఇల్లీగల్, ఎటువంటి అవినీతి లేకుండా నేను నిధులని నియోజకవర్గానికి నేను ఖర్చు పెడతానని తెలియజేస్తూ, దాంతోపాటు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఉంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులది దారి మళ్లించకుండా దాంతోపాటు అనేక స్కీములు, ఆ స్కీమ్ల నుండి కూడా నేను నిధులని నా నియోజకవర్గానికి తీసుకొస్తానని నేను తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ సమక్షంలో మీరు ప్రమాణ స్వీకారానికి విముఖత చూపించారు, వ్యతిరేకించారు. ఏంటి దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు?
ఎస్ ఎస్ ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీని నియమించడం మేము పూర్తిగా వ్యతిరేకించినాం. ఎందుకంటే అది కేంద్ర, రాష్ట్ర మరియు మా ఎమ్మెల్యేల నిర్ణయము. ముఖ్యంగా అక్బరుద్దీన్ కన్నా ఐదు ఆరుగురు మంది సీనియర్లు ఉన్నప్పటికీ కాంగ్రెసు మెజారిటీ ఎక్కువ లేకపోవడము, తుమ్మితే ముక్కు ఊడిపోయే విధంగా ఉన్నది. వాళ్ళని కేవలం ఎంఐఎం వాళ్ళకు మచ్చిక చేసుకోవటానికే ఆయనని నియమించడం జరిగింది. మేము దాన్ని బహిష్కరించినాం. ఈరోజు మేము ఎనిమిది మంది ఎమ్మెల్యేలము, బీజేపీ ఎమ్మెల్యేలను ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు శాసనసభలో మీ వ్యూహం ఎలా ఉండబోతుంది? ప్రభుత్వాన్ని ఎట్లా, అంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు, ఆరు గ్యారంటీలు కావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఎలా, ఏ వ్యూహంతో వ్యవహరిస్తారు?
వాళ్ళు ఇచ్చిన, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు వారు వారి మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్నీ కూడా అమలు చేయాలని, అమలు చేసే విధంగా అమలు చేసే వరకు మేము పోరాడతాం. ముఖ్యంగా మొన్న రెండు గ్యారంటీలని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. దాంట్లో మహిళలకు ఉచిత బస్సు, మేము దాన్ని సంతోషంగా మేము స్వీకరించినాం, దాన్ని మేము సమర్థించినాం. పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్, అది కూడా హర్షదాయకం అయినప్పటికీ దాంట్లో అధిక శాతం నిధులు కేంద్రం నుంచి వస్తూ ఉన్నాయి. మోడీ గారి ఫోటో లేవ ఉండకపోవడం అనేది మేము అసెంబ్లీలో ఆ ప్రశ్నను మేము లేవనెత్తుతాం. దాంతోపాటు మిగతా గ్యారంటీలు మీ మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్నీ కూడా అమలు చేసే విధంగా మేము ప్రజల పక్షాన ఉండి పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
శాసనసభ నేతగా, సభ మీ బీజేపీ శాసనసభ పక్ష నేతలుగా, నేత కావచ్చు, ఉపనేత కావచ్చు, ఎప్పుడు ఎన్నిక జరగబోతుంది? మీ ఎప్పటి వరకు ఎన్నిక పూర్తవుతుంది? ఎవరు ఉండబోతున్నారు?
అది రాష్ట్ర ప్రభుత్వ మరి కేంద్ర కేంద్ర దాని నిర్ణయం ఉంటుందండి. కేంద్ర పార్టీ మరి రాష్ట్ర పార్టీ నిర్ణయం, దానికి మేము యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you. ఇది మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుమ్మితే ఓడిపోయే మొక్కు లాంటి పరిస్థితిలో ఉంది. అందుకే ఎంఐఎం ఎమ్మెల్యేలను మచ్చిక చేసుకోవడానికే అక్బరుద్దీన్ ఓవైసీని ప్రొటెం స్పీకర్గా నియమించడం అనేది మేము తప్పుపట్టాం. అక్బరుద్దీన్ ఓవైసీ కంటే ముందు ఒక ఐదు మంది సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ ఆయననే ఎంచుకోవడం పట్ల రాజకీయ లబ్ధి ఉంది కాబట్టి దీన్ని మేము వ్యతిరేకించాము అని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కేంద్ర ప్రభుత్వం సహాయంకు తీసుకుంటాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను కూడా అమలు చేసే విధంగా ఒత్తిడి చేస్తాము. అలాగే ఆరోగ్యశ్రీ అనే పథకంలో కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి మోడీ ఫోటో పెట్టేందుకు కూడా మేము పోరాడతామని కూడా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే dhanpal suryanarayana gupta చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.